బేడా బుడగ జంగం కులానికి ఎస్టీ హోదా వచ్చే తెలంగాణలోనూ పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో అమలు చేయాలని బేడా బుడుగు జంగం సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈరోజు ఏపీ బేడా బుడుగ జంగం సంక్షేమ సంఘం నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలిసి వారి గోడు విన్నవించుకున్నారు. రానున్న రోజుల్లో తమను ఎస్టీ సామాజిక హోదాలో పరిగణించే విధంగా చర్యలు తీసుకోవాలని రెండు రాష్ట్రాలకు చెందిన బేడా బుడుగ సంఘం నాయకులు కోరారు. అనుకూలమైన జోక్యం కోసం ఎదురు చూస్తున్నామన్నారు. ప్రాధాన్యత ప్రాతిపదికన దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్య సూచించారు. రెండు ప్రభుత్వాలు మంత్రివర్గాన్ని ఆమోదించింది. దీనికి సంబంధించి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేయాలని కోరారు. ఏపీలో అసెంబ్లీ ఆమోదించింది. ఏపీ ప్రభుత్వం తాజాగా పంపింది. బేడా బుడగ జంగం కమ్యూనిటీని చేర్చాలని సిఫార్సు మేరకు ఎస్టీ జాబితాలోకి మార్చాలని కోరారు. ప్రస్తుతం ఈ file registrar general of India ముందు పెండింగ్లో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు తాటికొండ నారాయణ, ఆంధ్రప్రదేశ్ బేడా బుడగ జంగం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తూర్పాటి మనోహర్, ఉపాధ్యక్షులు తాటికొండ కొండయ్య, రుద్రాక్షల దస్తగిరి, శిరీషాల అంజీ, తెలంగాణ బేడా బుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు సిరువాటి వేణు, కార్యదర్శి తూర్పాటి లింగయ్య, పస్తం దేవుని కుమార్, ఆంజనేయులు, సిరిసాల ఫాస్ట్ జమ్మయ్య, రుద్రాక్షల చిన్న జమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
గతంలో రెండు వేల ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న బేడబుడగ జంగాలైనా తెలంగాణలో ఉన్న బేడబుడగ జంగాలైనా ఎస్సీ సర్టిఫికేట్ మీద వారు జీవ జీవనాలు జీవ జీవితం కొనసాగించారు. ఈ మధ్య కొంతమంది కొంత మార్పిడి చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ జంగాలకు ఓసీ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కనుక మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ విషయంలో అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీరు అంతకుముందు ఆ కేంద్రంలో ఎన్నిసార్లు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బేడబుడగ జంగాలు అప్పీల్ చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి మాకు తీర్మానం రాలేదు అని తప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా తీర్మానం చేసింది కాబట్టి ఆర్జీఐ డిపార్ట్మెంటే కానీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో కూడా వాళ్ళు తీర్మానం చేసి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ జంగాలకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయాల్సిన విధంగా మేము మా వంతు తెలంగాణలో ఉన్న బేడబుడగ జంగం జన సంఘం తరఫున ఖచ్చితంగా ఈ విధంగా మేము అన్ని అన్ని రకాలుగా అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటామని.
గౌరవ బండి సంజయ్ గారు, కేంద్ర సహాయక మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ సార్ గారిని కలవడానికి ఈరోజు రావడం జరిగింది. అమ్మవారి సన్నిధిలో కలవడం జరిగింది సార్ గారిని కూడా. ఎందుకనగా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ కులము ఆ షెడ్యూల్ కులాల్లో ఒకటిగా ఉన్న ప్రాంతీయ వ్యత్యాసాల ద్వారా, అంటే తెలంగాణలో మాత్రమే ఈ కులమును ఎస్సీగా పరిగణిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిగణించకుండా జీవో వన్ ఫార్టీ ఫోర్ అయితేనేమి పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిన, అదేవిధంగా షెడ్యూల్ కులాల అమెండ్మెంట్ రెండు వేల రెండు యాక్ట్ అయితేనేమి ప్రాంతీయ వ్యత్యాసాలు చూపించడం వల్ల అది సవరణ చేయాలని చెప్పి మేము పో పోరాడని పోరాటం అనేది లేదు. మేము ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అలాగే ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నా మా యొక్క తలరాతలు మారడం లేదు. కానీ ప్రభుత్వాలు వచ్చినటి వల్ల ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో క్యాబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం అంటే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం ఒక ఎస్సీలోకి చేర్చాలన్నా లేదా తొలగించాలన్నా అది కేంద్ర పరిధిలో ఉంటుంది. కాబట్టి ఆ కేంద్రం నుంచే రెండు వేల రెండు అమెండ్మెంట్ చట్టం రాష్ట్రపతి ఉత్తర్వుల్లో ఓన్లీ తెలంగాణకు పరిమితం చేయడం జరిగింది. అక్కడనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా నమోదు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అది ఇంప్లిమెంట్ అయినప్పుడే మాకు న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కులు అందుకోవడానికి ఒక జీవో మళ్ళీ ఇంప్లిమెంట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది.